ఈరోజు ప్రజాస్వామ్య పరిరక్షణ వేదిక, ఈ వేదిక సమితి నుండి మేమందరం కూడా ఇక్కడ నిలబడ్డాం. నేడు ప్రపంచంలో ప్రజల యొక్క జీవన శైలి ఎంతో ఆనందదాయకమైన ఈ దినాల్లో, ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్న భారతదేశంలో ఈరోజు పెట్టరేగిపోతున్నటువంటి కొందరి యొక్క దౌష్టిక్యాన్ని మేము ఖండించడానికి మేమందరం కూడా ప్రజాస్వామ్య బద్ధంగా ఉన్నటువంటి వాదులుగా మేమందరం ఇక్కడ చేరి ఒక వేదిక మీదకి వచ్చి మా దేశాన్ని రక్షించుకోవాలి, అలాగే కాన్స్టిట్యూషన్ని మేము కాపాడుకోవాలి, దాన్ని కాపాడుకుంటేనే మా మనుగడ ఉంది అన్న విషయాన్ని ఈరోజు చర్చించి ఒక సమాలోచనకు వచ్చి ఏకతాటిపైన ఎలాంటి మత విభేదాలు లేకుండా, కుల విభేదాలు లేకుండా అందరం ఏకతాటికి వచ్చి మా రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలి, మా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ వేదిక మీద మేమందరం ఒక గొంతుగా మారాం. ఈ రోజు నుండి ఈ కార్యాలు ప్రారంభించబడతాయి. దీనికి మేమందరం కూడా మద్దతు తెలియపరుస్తున్నాం. నా పేరు రెవరెండ్ బి జోసెఫ్, నిజామాబాద్.